రైట్, ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీలో ఎన్నికల సందడి రోజు రోజుకు ఊపందుకుంటోంది. మూడవ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తూర్పాటి రాంబాబుకు టీపీసీసీ ఉపాధ్యక్షులు డాక్టర్ ఝాన్సీరెడ్డి సంపూర్ణ మద్దతు ప్రకటించారు. డాక్టర్ ఝాన్సీరెడ్డి మాట్లాడుతూ తొర్రూరు మున్సిపాలిటీలో ప్రతి వార్డును సమానంగా అభివృద్ధి చేయడమే తమ సంకల్పమని స్పష్టం చేశారు. మౌలిక వసతుల, తాగునీరు, డ్రైనేజీ, రోడ్లు, పారిశుద్ధ్యం వంటి సమస్యలను ప్రాధాన్యతగా తీసుకుని ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తామని తెలిపారు. మూడవ వార్డులో అభివృద్ధి పనులను వేగవంతం చేయడానికి తూర్పుటి రాంబాబు గెలుపు అవసరమని పేర్కొన్నారు.
యా, తప్పకుండా అండి. ఇప్పుడు ఇది మూడో వార్డులో ఉన్నాం. మనం మూడో వార్డులో ప్రచారం చేస్తున్నాం మున్సిపాలిటీ ఎన్నికల సమయంగా. ఆ ఇక్కడ వార్డు అభ్యర్థి రాంబాబు, రాంబాబు కూడా యూత్. సో యూత్ అందరికీ నేను చెప్పాల్సింది ఏంటంటే, మీ అందరికీ తెలుసు, ఇక్కడ యూత్ మన ఎమ్మెల్యే గారు యాక్చువల్లీ మా పాలకుర్తి నియోజకవర్గంలో ఎంఎస్ట్ యంగెస్ట్ సర్పంచ్ కూడా మా యంగెస్ట్ సర్పంచ్ని, అదేవిధంగా యంగెస్ట్ ఎమ్మెల్యే గారు కూడా మా పాలకుర్తి. సో అలాంటిది మరి ఇప్పుడు యంగ్ జనరేషన్ అనేది చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ప్రవీణ్ కూడా వేరే ఊరు నుంచి సర్పంచ్ అయ్యిండు, తను కూడా యూతే. సో అలాంటి యూత్ జనరేషన్ అందరినీ కూడా మేము ఎంకరేజ్ చేస్తున్నాం. ఎందుకంటే రేపు రాబోయే తరంలో వాళ్ళే పరిపాలించాలి కాబట్టి ఆ కొత్త బ్లడ్ అనేది రావాలి, కొత్త ఐడియాస్ అనేది రావాలి. సో అంద అదే విధంగా ఇప్పుడు యూత్ అందరూ కూడా ఎడ్యుకేటెడ్. సో మనకంటే కూడా తెలియకలోళ్ళు, మనకంటే కూడా వాళ్ళకి చాలా వరకు ఐడియాస్ ఉంటాయి. The way they do their business అంటే politics also it's different. So తప్పకుండా కూడా యూత్ అందరికి కూడా అందరూ కూడా ఛాన్స్ ఇస్తే తప్పకుండా అందట్లో కూడా వాళ్ళకు ఒక మన ఒక వేదిక కావాలి, వాళ్ళ టాలెంట్ కానీ వాళ్ళ ఐడియాస్ కానీ వాళ్ళు చూపించుకోవడానికి. I think this is the best వేదిక. ఇప్పుడు మన మున్సిపాలిటీ ఎలక్షన్స్లో ఇప్పుడు రాంబాబు కానీ, సో అంతకుముందు సర్పంచ్లో మా యంగ్ యంగ్స్టర్స్ సర్పంచ్గా గెలవటం కానీ, యూత్ అందరికి కూడా ఏమి లేదు. నేను చెప్పేది ఏంటంటే ఫోకసింగ్. సో చాలా మంది యూత్ అనగానే మీరు చేయలేరు అని అనుకుంటారు. యూత్కి కూడా ఏంటంటే ఒక మెచ్యూరిటీ ఉంటుంది, యూత్కి కూడా ఒక కన్సిస్టెన్సీ రావాలి, యూత్కి కూడా ఒక ఫోకసింగ్ అనేది రావాలి. సో అంద ఏదో ఒకళ్ళిద్దరు ఉంటా ఉన్న- ఉన్నంత మాత్రాన అందరు యూత్ని ఫోకసింగ్ ఉండదు, మెచ్యూర్ ఉండదు అని అనుకోవడం.